పుల్లడా పుల్లయనా పుల్లయనా పింగళం రెండు.
ఇద్దరు పక్క రాలన్నా.
రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ముప్పై రెండు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము పద్నాలుగు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేను సెకండ్లు ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఎనిమిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. కేఎంకే బుల్స్ కడియం మణికంఠ గారు, బయ్యారం, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా. భూపతి శ్రీనివాసరావు గారు, బిఎస్ఆర్ బుల్స్ చిరుత, జిడుగు, అమరావతి మండలం, పల్నాడు జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషముల ఎనిమిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదమూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. కేఎంకే బుల్స్ కడియం మణికంఠ గారు, బయ్యారం, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా ఎలపటిగిత్త చిరుత. భూపతి శ్రీనివాసరావు గారు, దిడుగు, అమరావతి మండలం, పల్నాడు జిల్లా బిఎస్ఆర్ బుల్స్ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
అన్నా పక్కరాలు పక్కరాలు నువ్వు.
నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని రెండు నిమిషముల యాభై ఒక్క సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. కేఎంకే బుల్స్ కడియం మణికంఠ గారు, బయ్యారం, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా చిరుత. భూపతి శ్రీనివాసరావు గారు, బిఎస్ఆర్ బుల్స్ దిడుగు, అమరావతి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఎలపటిగిత్త చిరుత, కేఎంకే బుల్స్ కడియం మణికంఠ గారిది. ఐదో రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషముల నలభై తొమ్మిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదమూడు సెకండ్లు ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా తొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఆరో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల ముప్పై ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. శ్రీ పోలేరమ్మ తల్లి తిరుపతయ్య గోపయ్య స్వామి ఆశీస్సులతో కేఎంకే బుల్స్ కడియం మణికంఠ గారు ఐదు నిమిషములు ఉన్నది. కడియం మణికంఠ గారు, బయ్యారం, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా చిరుత ఎలపటిగిత్త. భూపతి శ్రీనివాసరావు గారు, దిడుగు, అమరావతి మండలం, పల్నాడు జిల్లా బిఎస్ఆర్ బుల్స్ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆరో జత వారు బయలుదేరి రావాలి.
ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల ఇరవై నాలుగు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా తొమ్మిది సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. కేఎంకే బుల్స్ కడియం మణికంఠ గారు, బయ్యారం, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా చిరుత ఎలపటిగిత్త. భూపతి శ్రీనివాసరావు గారు, దిడుగు, అమరావతి మండలం, పల్నాడు జిల్లా. బిఎస్ఆర్ బుల్స్ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగు నిమిషములు ఉన్నది. ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల పద్నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదిహేడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. కేఎంకే బుల్స్ కడియం మణికంఠ గారు, బయ్యారం, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా చిరుత ఎలపటిగిత్త. భూపతి శ్రీనివాసరావు గారు, దిడుగు, అమరావతి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడు నిమిషములో ఉన్నది. తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల పంతొమ్మిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై తొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. కేఎంకే బుల్స్ కడియం మణికంఠ గారు, బయ్యారం, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా. రెండు నిమిషములో ఉన్నది. పదవ రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల ఇరవై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఎనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నవి.
కేఎం కేబుల్స్ కడియం మణికంఠ గారు, బయ్యారం క్రోసూరు మండలం పల్నాడు జిల్లా. భూపతి శ్రీనివాసరావు గారు, దిడుగు అమరావతి మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కుప్పల గోవర్ధన్ రెడ్డి గారు, ప్రవలేష్ రెడ్డి గారు, మేళ్లచెరువు. ఒక్క నిమిషము ఉన్నది. మేళ్లచెరువు, మేళ్లచెరువు మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. బయలుదేరి రావాలి మీ జత. ఈ రౌండ్లో ముప్పై సెకండ్లు ఉన్నది. నూట అరవై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి నాలుగో స్థానంలో కొనసాగుతారు. మూడవ స్థానంలో కొనసాగాలంటే తిరిగి రెండు వందల నలభై రెండు అడుగుల దూరాన్ని లాగాలి. పదకొండో రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల నలభై నాలుగు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి నాలుగో స్థానంలో కొనసాగుతున్నాయి. సమయము పూర్తయినది. ఆ ఏమండో ఏ స్పాటే కుర్చీలో కూర్చుంటే కరెక్ట్గా అక్కడే యాంగిల్ ఉంటుంది.
పండి పండి సర్దండి. ఎద్దులు ఒక్క ఎద్దులేందిరా, కట్టెళ్ళు అన్నీ బండిలోనే పెట్టండి. ఏమైంది?
ఆశీస్సులతో కేఎం కేబుల్స్ కడియం మణికంఠ గారు, బయ్యారం క్రోసూరు మండలం పల్నాడు జిల్లా. శ్రీ అభయ వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో భూపతి శ్రీనివాసరావు గారు, దిడుగు అమరావతి మండలం పల్నాడు జిల్లా వారి జత లాగిన దూరము రెండు వేల ఏడు వందల యాభై ఆరు అడుగుల పది అంగుళములు. రెండు వేల ఏడు వందల యాభై ఆరు అడుగుల పది అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి నాలుగో స్థానంలో కొనసాగుతున్నాయి.